తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించేలా దేశ రాజధాని ఢిల్లీలో నూతన తెలంగాణ భవన్ నిర్మించుకుందామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు చెప్పారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ భవన్ ఆస్తుల విభజనపై అధికారులతో సీఎం సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇప్పుడున్న భవనాలన్నీ 3, 4 దశాబ్దాల క్రితం నిర్మించినవి కావడంతో చాలా వరకు శిథిలావస్థకు చేరాయని, మరమ్మతులు చేయిస్తున్నామని అధికారులు తెలిపారు. దీనికి సీఎం స్పందిస్తూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా నూతన భవనం నిర్మించుకుందామని తెలిపారు. రెండు రాష్ట్రాల మధ్య ఉన్న ఆస్తుల విభజనపై దృష్టి సారించాలని ఆదేశించారు. ప్రస్తుత భవన్ మ్యాప్ను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. మరోవైపు గత 20 ఏళ్లుగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆధీనంలో ఉన్న 23 తుగ్లక్ రోడ్డు నివాసం ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బదిలీ అయింది. తెలంగాణ ముఖ్యమంత్రి అధికారిక నివాసంగా ఉన్న ఆ ఇంటిని మంగళవారం రేవంత్ రెడ్డి తొలిసారి అధికార హోదాలో పరిశీలించారు. ఇక గత నాలుగున్నరేళ్లుగా పార్లమెంట్లో తనతో కలిసి పనిచేసిన వివిధ పార్టీలకు చెందిన ఎంపీలకు సీఎం రేవంత్ రెడ్డి నిన్న రాత్రి ఢిల్లీలో విందు ఏర్పాటు చేశారు.